More than eighty percent peoples కి తెలియదు మనం మాట్లాడే ప్రతి మాట వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తుందని. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడే మాటల్ని వాటర్ ఎలా అబ్జర్వ్ చేస్తుంది, మనం ఎటువంటి వర్డ్స్ ని చేంజ్ చేస్తూ మనకు కావాల్సిన గోల్స్ ని మనం డైలీ యూజ్ చేసే వాటర్ ద్వారా ఎలా చేంజెస్ తీసుకురావచ్చు, దాన్ని రైట్ వేలో ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, రైట్ వేలో ఎలా ఇంప్లిమెంటేషన్ చేస్తే మన లైఫ్లో చేంజెస్ అనేవి తీసుకురావచ్చు జస్ట్ మనం డైలీ తీసుకునే వాటర్ ద్వారా. అది మీ బాడీలో ఉన్న పెయిన్స్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ అయినా, మనీ ఇష్యూస్ అయినా ప్రతి ఒక్కదాన్ని బ్రేక్ చేయొచ్చు మనం డైలీ యూజ్ చేసే సింపుల్ నార్మల్ వాటర్ ద్వారా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో టోటల్గా ఫోకస్ చేస్తూ నేర్చుకుందాం. కంపల్సరీ ఎవరైతే వీడియో చేస్తున్నారో, ఈ వీడియో చూస్తున్న వారు కంపల్సరీ నోట్స్ మెయింటైన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఎంతమంది ప్రామిస్గా ఉన్నారు నెక్స్ట్ వీడియో కంప్లీట్ అయిన తర్వాత డైలీ మీరు యూజ్ చేసే వాటర్లో ఈ యొక్క వాటర్ టెక్నిక్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే ఎస్ అని టైప్ చేయండి. మనం డైలీ ఏదైతే వాటర్ తీసుకుంటున్నామో ఆ వాటర్ అనేది మనం మాట్లాడే ఎటువంటి ఎమోషన్ అయినా, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా ఆ వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. మీకు గనక రైట్ వేలో దీని గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే ఇంకా డీటెయిల్గా మీరు నెట్లో సెర్చ్ చేయండి డాక్టర్ మసారో గారి ఎక్స్పెరిమెంట్ గురించి. డాక్టర్ మసారో గారు వాటర్ మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తారు. ఎస్, నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎస్, డాక్టర్ మసారో గారు, ఇతను డాక్టర్ మసారో గారు వాటర్ మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. ఆ ఎక్స్పెరిమెంట్ లో తెలుసుకున్న విషయం ఏంటంటే, తను ఏదైతే మనం డైలీ మాట్లాడుతున్నామో, డైలీ చూస్తున్నామో ఆ వాటర్ అనేవి మనం మాట్లాడే ప్రతి మాటని అబ్జర్వ్ చేస్తాయి. ఎలా అబ్జర్వ్ చేస్తున్నాయి ఏంటనే విషయాలు కనుక చూసినట్టయితే, మనం ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం, మీరు ఏదైతే, ఎస్ నాతో పాటు రిపీట్ చేయండి, మీరు ఏదైతే మాట్లాడుతున్నారో, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, మీరు డైలీ ఏ యాక్షన్స్ అయితే తీసుకుంటున్నారో అవన్నిటిని వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తున్నాయి. అంటే మనం మాట్లాడే ప్రతి మాట అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా, వేరే వాళ్ళ గురించి అయినా లేదా మీ గురించి అయినా, మీరు ఏది ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారో మీ మైండ్లో వస్తున్న ప్రతి మాటని మన బాడీలో ఉన్న వాటర్ అబ్జర్వ్ చేస్తున్నాయి. ఎలా అబ్జర్వ్ చేస్తున్నాయని కనుక చూసినట్టయితే డాక్టర్ మసారో గారు మసారో గారు ఇలా కొన్ని వాటర్ తీసుకొని గ్లాసెస్లో వాటర్ నింపి వాటర్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. వాటర్ని ఫ్రీజ్ చేసి వాటర్ని ఫ్రీజ్ చేసిన తర్వాత మైక్రోస్కోప్ ద్వారా చెక్ చేసినప్పుడు ఆ వాటర్లో ఉన్న ఇమేజెస్, అంటే ఆ వాటర్ అనేది ఒక స్ట్రక్చర్ ఫామ్ అయినప్పుడు ఆ వాటర్ స్ట్రక్చర్లో ఇమేజెస్ క్రియేట్ అయ్యాయి. ఎలా ఇమేజెస్ క్రియేట్ అయ్యాయి? తను రాసిన బాటిల్లో కొన్ని వీటి పైన పాజిటివ్ వర్డ్స్ రాశాడు, కొన్నిటి మీద నెగిటివ్ వర్డ్స్ రాయడం జరిగింది. అంటే తను ఏదైతే పాజిటివ్ వర్డ్స్ రాశారో వాటికి సంబంధించి ఒక రకమైన ఇమేజెస్ క్రియేట్ అయ్యాయి. తను ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేశారో నెగిటివ్ వర్డ్స్ రాశారో వాటి మీద ఒక రకమైన ఇమేజెస్ క్రియేట్ అయ్యాయి. అవి ఎలా ఉన్నాయి అని కనుక చూసినట్టయితే మన స్క్రీన్ మీద చూస్తున్నాం, ఒకసారి ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేయండి. ఇలా మనం పాజిటివ్ రాసినప్పుడు పాజిటివ్గా, నెగిటివ్ రాసినప్పుడు నెగిటివ్గా వాటర్ అనేవి అబ్జర్వ్ చేయడం జరిగింది. మనం కనుక చూసినట్టయితే అంటే మనం పాజిటివ్ వర్డ్స్ రాసినప్పుడు పాజిటివ్ ఇమేజెస్, నెగిటివ్ వర్డ్స్ రాసినప్పుడు నెగిటివ్ ఇమేజెస్ అనేవి క్రియేట్ అవుతున్నప్పుడు అంటే మనం మాట్లాడే ప్రతి మాటని వాటర్ అనేవి అబ్జర్వ్ చేస్తున్నాయి. మనం మాట్లాడే ప్రతి మాటని వాటర్ అనేవి అబ్జర్వ్ చేస్తున్నాయి. మనం మాట్లాడే ప్రతి మాటని వాటర్ అబ్జర్వ్ చేసినప్పుడు ఒక్కొక్క రకమైన ఇమేజెస్ అనేవి క్రియేట్ అవుతున్నాయి. ఇక్కడ చూసినట్టయితే మనం ఏదైతే విజ్డమ్ కావచ్చు, ట్రూత్ కావచ్చు, లవ్ కావచ్చు, జాయ్ఫుల్ కావచ్చు, ఒక రకమైన స్ట్రక్చర్ క్రియేట్ అయ్యే చూడండి. ఇక్కడ ఏదైతే నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేశారో ఆ నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేసినప్పుడు ఒక రకమైన నెగిటివ్ ఇమేజెస్ క్రియేట్ అవడం జరిగింది. చూసారా, ఇక్కడ లవ్ అండ్ అన్నప్పుడు ఒక రకంగా, నెగిటివ్ వర్డ్స్ అన్నప్పుడు ఒక రకమైన అగ్లీ ఇమేజెస్ అనేవి క్రియేట్ అవ్వడం జరిగింది. ఇవి టోటల్ గా తను ఎక్స్పెరిమెంట్ చేసిన వాటర్ ద్వారా తెలుసుకున్న విషయంలో మనం మాట్లాడే ఏ ఎమోషన్ అయినా, మీరు ఏది ఫీల్ అవుతున్నారో, ఏదైతే ఆలోచిస్తున్నారో టోటల్ గా వాటర్ అనేవి అబ్జర్వ్ చేస్తున్నాయి. మరి దాన్ని ఎలా చేంజెస్ తీసుకురావచ్చు అంటే కేవలం ఒక్కసారి యూజ్ చేసిన వర్డ్స్ యొక్క ఇమేజెసే అలా క్రియేట్ అయితే మీరు డైలీ ఎటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, మీరు ట్రాఫిక్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళ గురించి ఇదే విషయంలో అయినా మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఆ రకమైన ఇమేజెస్ క్రియేట్ అవుతున్నాయి. ఆ రకమైన స్ట్రక్చర్ అనేది మీ బ్రెయిన్లో, మన బాడీలో ఉన్న సెవెంటీ పర్సెంట్ వాటర్ అనేవి క్రియేట్ చేస్తున్నాయి. అంటే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ లైఫ్లో ప్రజెంట్ మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆ ఏరియాలో మీరు ఎలా ఆలోచిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీ బిజినెస్ అనేది చాలా బాగా రన్ అవుతున్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ బిజినెస్ డౌన్లోకి వెళ్ళినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఆ సిచ్యువేషన్లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అటువంటి స్ట్రక్చర్ అనేది మీ బాడీలో ఉన్న కెమికల్స్ని బాడీలో ఎమోషన్స్గా క్రియేట్ అవడం వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఎమోషన్స్ ఎలా అయితే ఉన్నాయో ఆ ఎమోషన్స్ని బేస్ చేసుకొని మీ బాడీలోకి ఆ నెగిటివ్ అనేది అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం తెలిసి తెలియక నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నప్పుడు నెగిటివ్ ఎమోషన్స్ క్రియేట్ అవుతున్నట్లయితే మనం పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్ వేలో మన బాడీలో చేంజెస్ తీసుకురావచ్చు. నా కమ్యూనిటీలో సో మెనీ పీపుల్స్ ఈ water bottle టెక్నిక్ ద్వారా, అంటే మనం డైలీ తీసుకునే వాటర్ ద్వారా వర్డ్స్ని చేంజ్ చేస్తూ మనీని రికవరీ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, హెల్త్ ఇష్యూస్ని రికవరీ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, జాబ్లో శాలరీ డబల్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎలా క్రియేట్ అవుతుంది ఇదంతా అంటే మీరు తీసుకునే వాటర్ వల్ల, వర్డ్స్ వల్ల, వర్డ్స్ యొక్క వైబ్రేషన్ వల్ల మీ బాడీలో చేంజెస్ తీసుకురావచ్చు. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? ప్రజెంట్ ఉన్న మీరు ఏ సిచ్యువేషన్లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు రావడానికి మీ థాట్స్ని, మీ వర్డ్స్ని, మీ ఫీలింగ్స్ని, మీ యాక్షన్, ఈ ఫోర్ ఏరియాస్లో చేంజెస్ తీసుకురావడానికి ఈ water bottle టెక్నిక్ అనేది యూజ్ అవుతుంది. మరి దీన్ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి శ్రీనివాస్ అంటారా? ప్రతి ఒక్కరు మీ నోట్స్ తీసుకొని మీరు ఏ ఏరియాలో ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో లిస్ట్ అవుట్ చేయండి.
Step one. Step two వచ్చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతే మీరు ఎలా ఉంటారు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేసి ఎలా చెప్తారు ఆ ప్రాబ్లం సాల్వ్ అయినప్పుడు, మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్తో మీరు ఎలా డిస్కస్ చేస్తారు ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయినప్పుడు. Health issue, money, career, relation ఏ ప్రాబ్లం అయినా పర్లేదు, ప్రజెంట్ మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తున్న ఎమోషన్ని పాజిటివ్ వేలో క్రియేట్ చేయడానికి మీరు ఫోకస్ చేయవలసిందల్లా మీ యొక్క లైఫ్లో ఎదురవుతున్న నెగిటివ్ ప్యాటర్న్స్ని బ్రేక్ చేయడానికి మీ నెంబర్ వన్ ఫోకస్ ఏంటి, ఆ గోల్ అచీవ్ అవుతే ఎలా ఉంటారు. అది ఏదైనా కావచ్చండి, ప్రతి చిన్నది కావచ్చు. కోపం ఎక్కువ ఉంది, ఎస్, ఆ కోపం మీరు శాంతిగా ఫీల్ శాంతిగా ఉంటే, కూల్గా ఉంటే ఎలా ఫీల్ అవుతారు. మీరు మ్యారేజ్ విషయంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఆ మ్యారేజ్ అచీవ్ అవుతే ఎలా ఉంటారు. పిల్లల గురించి ప్లానింగ్లో ప్రెగ్నెన్సీ టైంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, దాన్ని ఎలా ప్రతి ఒక్కదానికి ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. ఆల్రెడీ అచీవ్ అవుతే ఎలా ఉంటారో అలా వర్డ్స్ని క్రియేట్ చేస్తారు. తర్వాత వర్డ్స్ని my dear print చేయకూడదు, ఓన్గా మీరు రాయాలి. నార్మల్ ఈ స్టీల్ బాటిలే కాదు, మీరు ఏ బాటిల్ అయినా యూజ్ చేయొచ్చు, స్టీల్, కాపర్, ప్లాస్టిక్ ఏదైనా కావచ్చు, మీరు యూజ్ చేయొచ్చు. ఆ బాటిల్ పైరంగా ఒక ఒక స్టిక్కీస్ పరంగా రాసి వాటిని అంటించి దాన్ని తడవకుండా టేప్ వేసుకోవచ్చు, లేదా పర్మనెంట్ మార్కర్తోనైనా బాటిల్ మీద రాసుకోవచ్చు. అలా water bottle మీద రాసిన తర్వాత నెంబర్ వన్ రూల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా ఆ బాటిల్ మీద రాసిన తర్వాత దాని మీద ఫోకస్ చేయాలి. మీరు ప్రతిరోజు నైట్ ఇందులో వాటర్ ఫుల్ చేసి తర్వాత ఆ బాటిల్ మీద రాసిన మీ అఫర్మేషన్స్ ని, గోల్స్ ని లౌడ్గా రీచ్ చేయాలి. అది ఇప్పటికి మీకు అచీవ్ అవుతే ఎలా ఉంటారో అలాంటి వైబ్రేషన్తో క్రియేట్ చేయాలి. Thank you universe, నేను అనుకున్న విధంగా నా బిజినెస్ ని, కెరియర్, మనీ, రిలేషన్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యి మీరు అనుకున్న విధంగా ఏదైతే గోల్ అనుకుంటున్నారో ఆ గోల్ అచీవ్ అయినట్టు మీరు ప్రతిరోజు నైట్ రీచ్ చేయాలి. తర్వాత బాటిల్ నీరు నైట్ తాగకూడదు. మార్నింగ్ మీరు నిద్ర లేచిన తర్వాత మళ్ళీ ఆ గోల్స్ని చదువుతూ ఆ గోల్స్ అన్ని అచీవ్ అవుతున్నట్టు ఫీల్ అవుతూ డే మొత్తంలో ఈ వాటర్ని యూజ్ చేయాలి. ఒకేసారి తాగాల్సిన అవసరం లేదు. ఈ బాటిల్ నీరు మీ ఫ్యామిలీలో ఎవరైనా యూజ్ చేయొచ్చు. మీరు డైలీ యూజ్ చేసే బాటిల్లో వీటిని మిక్స్ చేస్తూ ఇంప్లిమెంటేషన్ అనేది చేయాలి. అలా ప్రాక్టీస్ అనేది చేస్తూ ఇంప్లిమెంటేషన్ చేస్తూ డైలీ వాటర్ని యూజ్ చేయండి. ఇలా యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు పాజిటివ్ వర్డ్స్ని బాటిల్కి అందిస్తున్నారు. ఆ వర్డ్స్ యొక్క వైబ్రేషన్ని మీరు ప్రతిరోజు తీసుకోవడం ద్వారా మీ థాట్స్లో, మీ వర్డ్స్లో, మీ ఫీలింగ్స్లో, ఎమోషన్స్లో చేంజెస్ని గమనిస్తారు. ఆ చేంజెస్ని గమనించిన తర్వాత మీ లైఫ్లో చేంజెస్ తీసుకురాగలుగుతారు. ఆటోమేటిక్గా మీ వైబ్రేషన్ చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ మీకు క్లారిటీగా రావడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఒక ఏరియాలో స్ట్రక్ అవుతున్నామంటే ఆ ఏరియాలో నెగిటివ్ ఎమోషన్స్ ఎక్కువ అవుతున్నప్పుడు స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. ఆ నెగిటివ్ ఎమోషన్ని బ్రేక్ చేయాలంటే ఈ బాటిల్ ద్వారా మీరు బ్రేక్ చేయొచ్చు. ఈ water bottle టెక్నిక్ ద్వారా బ్రేక్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మ్యాజిక్ని ఫీల్ అవుతూ ప్రాక్టీస్ చేయండి. More than ninety percent peoples వచ్చేసి ప్రతి ఒక్కరి లైఫ్లో మ్యాజిక్ అనేది రావాలి.
ఈజీగా మనీ రావాలి, ఈజీగా వర్క్ రావాలి, ఈజీగా జాబ్ రావాలి అనుకుంటారు. బట్ మ్యాజిక్ కావాలి, కానీ ఆ మ్యాజిక్ ని బిలీవ్ చేయట్లేదు. ఎంతమందికి బల్బాన్ మూమెంట్ అనిపిస్తుంది? ఎస్, మన లైఫ్ లో మిరాకిల్స్ కావాలి, కానీ మిరాకిల్స్ ఎలా వస్తాయి అనేది క్లారిటీ మీద ఫోకస్ చేస్తున్నారు. My dear, clarity మీద కాదు. ఎస్, మ్యాజిక్ ని నమ్మండి, మ్యాజిక్ మీద ఫోకస్ చేయండి. మ్యాజిక్ కాదు, సైంటిఫిక్ ప్రూవ్ అయిన విషయం. కావాలంటే మీరు డాక్టర్ మసారో గారి వాటర్ ఎక్స్పెరిమెంట్ అని చెక్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. రైట్ వేలో దాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ రూల్స్ తో ఇంప్లిమెంటేషన్ చేయండి. ఈజీగా మీరు రిజల్ట్ రాసుకురావచ్చు. మీరు ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉన్నా, పబ్లిక్ స్పీకింగ్ కావచ్చు, ఎనీ ప్రాబ్లం మీ లైఫ్లో ప్రాబ్లం ఉందా, ఎస్, అపోజిట్లో ఆ వర్డ్స్ని యూజ్ చేస్తూ బాటిల్ మీద రాయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, యాక్షన్ తీసుకోవాలి. ఓన్లీ రాసినంత మాత్రాన ఎటువంటి చేంజెస్ రాదు. ఈ రాసిన దాని తర్వాత మీరు యాక్షన్ తీసుకుని మీకు బూస్ట్ వస్తుంది. కానీ ఆ సిచ్యువేషన్లో మీరు యాక్షన్ తీసుకుంటేనే రిజల్ట్ తీసుకురాగలుగుతారు. బట్ ఫోకస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. Hundred percent result orientation technique right వేలో ప్రాక్టీస్ చేస్తూ ఇంప్లిమెంటేషన్ చేసిన ప్రతి ఒక్కరి లైఫ్లో రిజల్ట్ రావడం జరిగింది. నా కమ్యూనిటీలో చాలా రిజల్ట్ వచ్చాయి. మీరు కావాలంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఇంకా దీని గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే మనం అడ్వాన్స్ ఓపెన్ ఓపెన్లో దీని గురించి ప్రాక్టికల్గా వర్క్ చేస్తాం. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. నేను త్రీ డేస్ వెబ్సైట్ మన లింక్ ఇవ్వడం జరుగుతుంది. Three days boot camp conduct చేస్తాం. త్రీ డేస్ అటెండ్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి, ఇంకా మోర్ నేర్చుకుంటూ ప్రాక్టీస్ అనేది చేయండి. బట్ ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బాటిల్ టెక్నిక్ని ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాత చాట్ బాక్స్లో మీ యొక్క రిజల్ట్స్ని షేర్ చేయండి. Thank you so much. ఈ వీడియో జెన్యున్గా నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్కి ఎవరైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే ఈ వీడియోని షేర్ చేయండి. ప్రెగ్నెన్సీ ఇష్యూస్ వాళ్ళు, health issues, money, career, relation ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది. అండ్ మీరు నాకు ఇచ్చే బూస్ట్ ఏంటంటే ఎస్, ఛానల్ని లైక్ చేస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎస్, నీతోనే చెప్తున్నాను, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంప్లిమెంటేషన్ చేయండి. Thank you so much. I'm sorry, please forgive me. I love you all.